బుజబుజ నెల్లూరు స్టేడియంలో medical representatives mega cricket season one tournament ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర civil supplies director Vemireddy Pattabhiramireddy, T D P cluster ఇన్ఛార్జీలు లేకిన్, మంగమూరి వేణు, సన్నీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ మెడికల్ రిప్రజెంటేటివ్లు వృత్తిపరంగా రోజు విరామం లేకుండా పనిలో బిజీగా ఉంటారని, పని ఒత్తిడిని భరిస్తూ అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, వారికి ఆట విడుపు ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం అధ్యక్షులు శివారెడ్డి మాట్లాడుతూ ఏడాదికి ఒకసారి మూడు జిల్లాలకు సంబంధించి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామన్నారు. అన్ని అసోసియేషన్లకు ఉన్నట్టే మెడికల్ అసోసియేషన్కి కూడా టీడీపీ అనుబంధ సంస్థగా చేయటానికి పట్టాభి కృషి చేయాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు శివారెడ్డి, పలువురు రిప్రజెంటేటివ్స్ పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు ఎంసీఎల్ వాళ్ళ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటు జరుపుకోవటం వీటికి నేను ముఖ్య అతిథిగా విచ్చేయటం జరిగింది. ఎంసీఎల్ అంటే మెగా క్రికెట్ లీగ్. ఇది పూర్తిగా మెడికల్ రిప్రజెంటేటివ్ వాళ్ళ వాళ్ళందరూ కలిసి ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీళ్ళకి సపరేట్ మెడికల్ రిప్రజెంటేటివ్కి అన్ని అన్ని దగ్గరలో వింగ్స్ ఉన్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో దీనికి సపరేట్గా వింగ్ లేదని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది. దాని గురించి కూడా లోకేష్ బాబు గారితో మాట్లాడి రాష్ట్రంలో ఉండే మెడికల్ రిప్రజెంటేటివ్లకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీలో ఒక వింగ్ ఏర్పాటు చేయటం, వాళ్ళ సేవలు కూడా వాళ్ళ సేవలు కూడా మనకి పార్టీకి ఉపయోగించుకునేలాగా ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఆదివారం అయినా ఇంత ఘనంగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న మెడికల్ రెప్ అసోసియేషన్ అందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
యూనియన్ ఆధ్వర్యంలో ఎంసీఎల్ సీజన్ వన్ ప్రారంభించామండి. ఈ టోర్నమెంటు ముఖ్యంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు ఇస్కా అనిల్ కుమార్ రెడ్డి సార్ సహకారంతో ఈ టోర్నమెంటు స్టార్ట్ చేసాము. మెడికల్ రెప్పులు ప్రతిరోజు ఎన్నో స్ట్రెస్లు అనుభవిస్తుంటారు, ఎన్నో టార్గెట్స్, చాలా సమస్యలతో పోరాడుతుంటారు. అసలు మెడికల్ రెప్ అనేవాడు ఉన్నాడా అని చెప్పి చాలా మందికి కానీ తెలియదు, ఏదో బ్యాగులు వేసుకొని తిరుగుతుంటారు అంటే. కానీ దానికి రిలీఫ్గా ప్రతి సంవత్సరం మేము మనకి మానసిక ఉల్లాసానికి, క్రీడా స్ఫూర్తికి కొంచెం టోర్నమెంట్లు పెట్టుకుంటూ ఉంటాం. టోర్నమెంట్లు మరిన్ని జరుపుతామని తెలియజేస్తున్నాను. అలాగే సేవా కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం మా మెడికల్ రెప్ యూనియన్ ఆధ్వర్యంలో మెడికల్ రక్తదాన శిబిరాలు కండక్ట్ చేస్తున్నాము. కాకపోతే ఒకటేంటంటే మా సైడ్ నుంచి అనుబంధ సంస్థ అనేది లేదు. ఈ ఈ సభాముఖంగా కోరుకునేది ఏంటంటే మన టీడీపీ లీడర్స్ని టీడీపీ మెడికల్ విభాగాన్ని కానీ ఒకటి ఏర్పరిచి మా మెడికల్ రెప్పులకి ఏమైనా సమస్యలు ఉంటే దాని ద్వారా వాళ్ళు పరిష్కరించాలని కోరుతున్నాను.
ఎన్ని టీములు ఎన్ని టీములు వచ్చాయి, ఎక్కడెక్కడ నుంచి?
టోర్నమెంట్ అండి నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాల నుంచి ప్లేయర్స్ వచ్చారు. ఐదు టీములు మొత్తం, ఒక్కో టీం నాలుగు మ్యాచ్లు ఆడుతుంది. లీగ్ మ్యాచ్లు, మెగా లీగ్ మ్యాచ్లు ఇవి. మొత్తం మూడు రోజులు ఈ టోర్నమెంట్ జరుగుతాయి. ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు, సెకండ్ ప్రైజ్ పదిహేను వేలు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడానికి కారణం శివారెడ్డి ఎంసీఎల్ అనే పేరు మీద, మెగా క్రికెట్ లీగ్ అనే పేరు మీద శివారెడ్డి మెడికల్ రిప్రజెంటేటివ్ కోసం, వాళ్ళ స్ట్రెస్, వాళ్ళ ఉల్లాసం, వాళ్ళు ఉత్సాహంగా ఉండేదానికోసం, వాళ్ళ స్ట్రెస్ రిలీఫ్ కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ రకంగా శివారెడ్డి చేయాలని మేము కోరుకుంటున్నాము. దాని రిలీఫ్ కోసం ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఎంసీఎల్ అనే పేరు మీద శివారెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.